అకాల వానలకు పంట నష్టపోయిన రైతులకు ఆదుకోవాలని BJP Jagtial జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కల సురేష్ డిమాండ్ చేశారు. జిల్లాలో కురిసిన అకాల వానలకు జూలపల్లి, ఎలిగేడు గ్రామాల్లో దెబ్బతిన్న మొక్కజొన్న, వరి పంటల్ని శనివారం వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంట నష్టం జరిగిన ఒక్కో రైతుకు ఎకరాకు 50,000 పరిహారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం మాదిరిగా కాంగ్రెస్ సర్కార్ సైతం నష్టపరిహారం విషయంలో రైతుల్ని మోసం చేస్తే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని వారు హెచ్చరించారు.
ప్రాంతంలో నిన్న జరిగినటువంటి అకాల వర్షం, వడగండ్ల వానతోటి నష్టపోయినటువంటి పంట, మరి ముఖ్యంగా మొక్కజొన్న పంటను పరిశీలించడం జరుగుతున్నది. మా బీజేపీ జిల్లా అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారితో పాటు అందరూ ఇక్కడ బీజేపీ బృందం వచ్చి ఏవో గారిని కలిసి ఈ పరిశీలించడం జరుగుతున్నది. ఈ జరిగిన దాంట్లో దాదాపు 300 నుంచి 400 ఎకరం మొక్కజొన్న పంట నష్టమైంది. కాబట్టి మా పార్టీ తరఫున మేమందరం ఒకటే విన్నవించేది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును ఆదుకోవాలి. రైతు మంచిగుంటేనే మన రాజ్యం బాగుంటుంది. కాబట్టి మా పూర్తి స్థాయిలో మీరు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారో అందించాల్సిందిగా కోరుకుంటూ తప్పకుండా కూడా ఈ ఏవో గారిని అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మా వంతుగా కూడా మా నాయకుల దగ్గర దృష్టికి తీసుకెళ్లి రైతుకు పూర్తి న్యాయం చేస్తామని చెప్తున్నాం.
వర్షంతోని రాళ్లతోని మా జూలపల్లి మండలంలోని ఎలిగేడు మండలాలు రెండు మండలాలను ప్రకటించడం జరుగుతూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ జిల్లా సమాచారం అధ్యక్షులు కానీ సీనియర్ నాయకులు కానీ సలహా మేరకు మా దగ్గర జూలపల్లి ఎలిగేడు మండలంలో మాకు పంట నష్టం జరిగింది. ఇట్లా మాకు మొక్కబెళ్ళు మొత్తం పోయినాయని చెప్పేసి, మామిడి తోటలు పోయినాయని చెప్పేసి మా కార్యకర్తలు మండల అధ్యక్షుల దృష్టికి తీసుకురా, జిల్లా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి తోడు ఈ రోజు మేము ఉదయం 10 గంటల నుంచి ఎలిగేడు మండలంలోని ధూళికట్ట గ్రామంలో మేము సందర్శించడం జరిగింది. అక్కడ చాలా మంది దాదాపుగా 2500 ఎకరాల మక్క వేసిరు వాళ్ళు. మక్క చేనులు వేస్తే దాదాపుగా 300-400 ఎకరాల పంట నష్టం జరిగిందని అక్కడ ఏవో గారు మేము చెప్పడం జరిగింది. అలాగే ఆరోగ్య జూలపల్లికి అలా జూలపల్లి మండల కేంద్రంలోని చాలా మేము పిల్లలు చూస్తూ ఉన్నాం. అవన్నీ చిన్నవి చూస్తారు కదా, చిన్న గడ్డకు వచ్చే చిన్న పిల్ల అంటే పాలగడ్డలు లెక్క వచ్చి పాలగడ్డలు చూడాలి. అటువంటి నష్టాన్ని రైతులకు ఎల్లకాలంగా కష్టపడి ఆరుకాలం కష్టపడుతున్న రైతులకు ఇలా పంట చాలా నష్టం జరిగింది. మేము ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మేము పెద్దపల్లి జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ప్రతి రైతుకు 50,000 ఎకరాన 50,000 రూపాయలు ఇవ్వవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏవో గారు కానీ మీ ఇక్కడ అగ్రికల్చర్ ఏవో గారు ఉన్నారు, మేము వాళ్ళకి కూడా చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు పొద్దున పాపం వాళ్ళు మేము జూలేపల్లి పోయినా ఇక్కడ ఉన్నారు, ఎలిగేడు మండలం పోయినా వాళ్ళు అక్కడ సర్వే చేస్తారు. వాళ్ళు సర్వే కరెక్ట్గా చేసి, ఎందుకంటే ఈ రోజు 11 గంటల వరకు కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వని చెప్పడం వాళ్ళు జరిగింది. మేము ఆల్రెడీ ఎందుకంటే ఇక్కడ జూలేపల్లి మండలంలో 3200 ఎకరాల మొక్కజొన్న చేను చెప్పారు వాళ్ళు. దాన్ని సర్వే చేస్తే ఈ వడగల వర్షానికి దాదాపుగా 450-500 ఎకరాలు అంచనాల ప్రకారంగా మేము కలెక్టర్కి రిపోర్ట్ చేస్తున్నామని చెప్పారు. దయచేసి కలెక్టర్ గారు రిపోర్ట్ చేసి ఇంకా 2 రోజుల తర్వాత సోమవారం వరకు మీ మొత్తం మండలంగా భారతీయ జనతా పార్టీ జిల్లాలో ఎక్కడెక్కడ వడగళ్లకు ఏం నష్టపోయినాయో, ఎంతమంది నష్టపోయారో అని చెప్పేసి, ఎన్ని ఎకరాలు నష్టపోయాయని చెప్పి మేము తీసుకొని మేము దీన్ని వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకొని అగ్రికల్చర్ వారు ఏవో దగ్గర రిపోర్ట్ తీసుకొని మేము కలెక్టర్ చూద్దాం ఒకటి వివరణ పత్రం ఇస్తాం. దాని తర్వాత మేము భారతీయ జనతా పార్టీ నుంచి మా పార్టీకి నా పెద్ద నాయకులకు చెప్పి మీ అసెంబ్లీలో దీనిని పంట నష్టం ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రైతుల అండగా ఉంటుంది. ఎందుకంటే పసల బీమా మేము చెప్తా ఉన్నాం, సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది పసల బీమా చేపించుకోవాలని మేము చెప్తా ఉన్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించక రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. ఆరు కాలం కష్టపడి ఎండనక వాననక కష్టపడి రైతులను ఇలా ఇబ్బంది పెడుతున్న ఈ అకాల వర్షానికి భారీ ఎత్తున నష్టం జరిగింది కాబట్టి వాళ్ళు నష్టపరిహారం ఇవ్వకుంటే భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు చేపడుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.